ఫ్రెండ్స్, మరి చూడండి ఈరోజు మా ఇంట్లో చింత చిగురు మటన్. మీరు చూ కొత్త వెరైటీ కదా చేస్తున్నా, అంటే మా ఇంట్లో, అర్థమైందా? చూసారా? ఇగో వేసేసిన, ఇగో చింత చిగురు బాగా కట్ చేసుకున్నా. ఇగో మటన్ ఇంట్లో కొరకు. అల్లం వెల్లిగడ్డ అమ్మ. ఓకే, ఇది పెట్టేసి మూత పెట్టేసి చూడండి, అల్లం వెల్లిగడ్డ కూడా వేస్తున్నా. మటన్ కొంచెమే కాబట్టి కొంచెం వేసుకుంటా. ఇగో ఉప్పు వేసుకోవటం వల్ల తొందరగా ఏగుతుంది ఉల్లిపాయలు ఉల్లిపాయలు అనేవి. ఇగో కరివేపాకు కూడా వేసేస్తున్నా. వేసేసిన, అంటే ఎక్కువ వేయను, కొంచెమే. అంటే చింతసిగురు ఫ్లేవర్ వస్తుంది ఉంటుంది కదా, అందుకోసమే వేయను ఏది, దీంతోనే చదువుకోవాలి మనం అన్నీ. ఓకే, మొత్తం వేసిన తర్వాత చూపిస్తా, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కొన్ని ఇట్లా చింతచిగురు కాబట్టి ఎక్కువ వేయకూడదు, దీనికి కొంతవరకే. చూసారా మాడిపోతుంది, స్టీల్ కడాయి కదా మాడిపోతుంది. చూసారా, మటన్ వేసేస్తున్నా, దాంట్లోనే వేగుతూ ఉంటుంది. నీరు వస్తే కానీ మాడిపోకుండా ఉంటుంది అది. ఒక్క సెకండ్, పసుపు వేస్తా ఉంచిన.
ఉప్పు వేసినాం కదా,
ఉప్పు వేయలేదు కదా, వేస్తా.
కొద్దిగా.
ఇగో ఉప్పు వేస్తున్నా. ఇందాక ఉల్లిపాయలు వేగటానికి వేసిన, ఇప్పుడు కొంచెం వేస్తున్నా, ఎక్కువ వేయాలి. పసుపు కూడా వేస్తే ముక్కలతో పాటు పసుపు వాసన రాకుండా ఉంటుంది కూర. ఓకే, మంట తగ్గించి దాని మీద మూత పెట్టి ఉడికించుకోవాలి బాగా. మంట అయిపోయినాక చూపిస్తా. వచ్చేసి ఇగో మటన్ ఉడికిపోయిన తర్వాత దగ్గరకు పడేటప్పుడు చింత చిగురు కూడా వేసిన. ఇప్పుడు చూసారా, కారం కూడా వేసేసిన మీకు చూపించడం కొరకు. ఇగో రెండు మిరపకాయలు కూడా వేసేస్తున్నా. ఓకే, ఇక దీంతో అయిపోయినట్టే. ఇంకా కాసేపు ఇట్లానే ఉడకనిచ్చి చూడండి. నల్లి బుక్క నాకైతే భలే ఇష్టం. ఆ ఉప్పు చూసి అన్నీ చూసుకొని వదిలేస్తా.
అబ్బో సరిపోయినంత ఉప్పు కొంచెం ఉంది, ఇగో తక్కువైంది. ఓకే, ఇప్పుడు ఓకే, మూత పెట్టి ఒక్క నిమిషం అయినాక దింపుకోవచ్చు. మసాలా కూడా వేసేస్తా, మళ్ళీ శ్రమ ఎందుకు. ఫైనల్ మసాలా. ఫ్రెండ్స్, మరి ఈరోజు మన లావణ్య పికిల్ ఛానల్లో చింతసిగురు మటన్ స్పెషల్ చూసారు కదా. రాండి, అంటే ఇంట్లో కోసం కొంచెం అకేషన్ మీద వండుతున్నా, మీరు రాండి తిందాము కలిసి, ఓకేనా? మరి మా శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ గాయస్. మీరందరూ, ఎందుకంటే నేను హిందీలో కూడా చెప్తున్నా, హిందీ వాళ్ళు కూడా ఉన్నారు నా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, अपना एक पत्ती से मटन बनाया, मतलब चिंता चिगरू तेलुगु में बोलते हैं, हिंदी में क्या बोलते हैं, टर्मरिक बोल रहे हैं शायद। ओके, और मैं वो मटन बनाया। आप लोगों सब मेरा वीडियो को देख के मेरे को सब्सक्राइब करना, लाइक दो। मेरे को सब फ्रेंड्स है, बहुत फ्रेंड्स है इसमें भी। हाँ प्लीज़ फ्रेंड्स, ओके ना। Love you, God bless you. Once again subscribe, like, share, okay.